Reddy గారేమో రుణమాఫీ అయిపోయింది అంటాడు. వాళ్ళ మంత్రులేమో నోటికి వచ్చినట్టు తలా ఒక మాట మాట్లాడుతున్నారు. మీరే సాక్ష్యం జర్నలిస్టులు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ మధ్య ఒక ప్రెస్ మీట్ పెట్టిండు పంద్రా ఆగస్టు తర్వాత. పెట్టి ఆయన గారు ఏమంటాడంటే, రాష్ట్రంలో ఇంకో పదిహేడు లక్షల మంది రైతులకు రుణమాఫీ జరగవలసింది పెండింగ్లో ఉంది అని ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు చెప్పిండ్రు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ మంత్రి ప్రెస్ మీట్ పెట్టిండు. ఆయన ఏమంటాడు, ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదు, ఇంకో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చేది ఉంది, త్వరలోనే ఆ పన్నెండు వేల కోట్లు విడుదల చేస్తాము అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి గారు చెప్తాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో చెప్పారు, రాష్ట్రంలో నలభై రెండు లక్షల మంది రైతులకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ జరగవలసింది ఉన్నది, మేము ఇప్పటిదాకా ఇరవై రెండు లక్షల మందికి పదిహేడు వేల కోట్లు మాత్రమే చేశాము అంటున్నాడు. రుణమాఫీ అయిపోయిందని ముఖ్యమంత్రి అంటాడు, పదిహేడు లక్షల మందికి చేసేది ఉందని పొంగులేటి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొంగులేటి గారు పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉందని. ఇక తుమ్మల గారేమో నలభై రెండు లక్షలకు బదులు మేము ఇరవై రెండు లక్షలకే చేసినాం. ఆ చేసిన ఇరవై రెండు లక్షల్లో కూడా ఓ రెండు లక్షల మందికి బ్యాంకులో పైసలు జమగాలే వాపసు వచ్చినాయని కూడా ఈ విషయం కూడా వ్యవసాయ మంత్రి చెప్పిండు. అంటే నలభై రెండులో ఇప్పుడు ఎంతమందికి అయినట్టు? ఇరవై లక్షల మందికి అయింది. అయింది తక్కువ, కాంది ఎక్కువ. ఇది నేను చెప్తలేను, వ్యవసాయ మంత్రి తుమ్మల గారు చెప్పిన మాట. నలభై రెండు లక్షల్లో ఇరవై లక్షల మందికే రుణమాఫీ అయింది, కానోళ్ళు ఇరవై రెండు లక్షలు. అంటే నలభై ఆరు శాతం మాత్రమే జరిగింది, ఇంకా యాభై నాలుగు శాతం రుణమాఫీ బాకీ ఉంది. అంటే దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి రైతుల్ని మోసం చేసిన ప్రభుత్వం ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇది నేను చెప్తుంది కాదు కదా, నీ మంత్రులే చెప్తున్నారు. ఒక ఆయన పన్నెండు వేల కోట్లు ఇవ్వాలంటుండు, ఒక ఆయన పదిహేడు లక్షల మంది రైతులకు ఇంక ఇచ్చేది ఉన్నదంటుండు, ఇంకొక ఆయనేమో నలభై రెండు లక్షల్లో ఇరవై లక్షల మందికే ముట్టింది, ఇంక ఇరవై రెండు లక్షల మందికి ముట్టలేదు అంటుండు.